Wonderful. So Prudhvi గారు, ఇంతకు ముందు మీరు ఆల్రెడీ మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు, బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు మాకు. మరి ఈ మూవీని ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు ఇతర మూవీస్ తో?
ఇప్పుడు ఆరో హీరోయిన్ అండి ఈమె.
<laughs> ఎస్.
ఇప్పుడు విన్నర్లో రకుల్ ప్రీత్ లవర్ నేను. దాంట్లోనేమో
Nayanthara.
Nayanthara హోగయా తో బాబు బంగారం వెంకటేశమే. Priyamani గారితో కూడా చేశానండి మా ఊరు రామాయణం, మన ఊరి రామాయణం.
మన ఊరి రామాయణం,
అంటే భలే భలే మొగాడులో చేసిన అమ్మాయి హీరోయిన్ పేరు లావణ్య త్రిపాఠి, ఆమెతోటి మిస్టర్లో చేసేస్తాను.
లవణి త్రిపాఠి.
సో ఏంటో తెలియదండి, తెలియకుండా కాంబినేషన్లు ఇక్కడ అవన్నీ ఆ దూరం నుంచి చూసి అడ్మైర్ చేయటం, నా లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే వాళ్ళు తిట్టడం, వెళ్ళిపోవటం. ఇక్కడికి వచ్చేటప్పటికి both we are studying in Narayana junior college.
ఇక్కడ లవ్ మీకు వస్తుంది.
Love మా ఇద్దరికి.
Budding love, budding love has to bloom.
Budding love. Okay okay, very nice.
ఇది నాకు నా కెరీర్లో ఒక అద్భుతమైన character అండి.
Okay, so variation star Veerababu గారు, నిజంగా మీరు మాట్లాడే ఒక్కో డైలాగ్ కూడా ఇప్పటి వరకు ప్రతి సినిమాలో బాగా రిజిస్టర్ అయిపోయింది సార్.
Variation star Veerababu.
కానీ ఈ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందా అని మేమంతా వెయిట్ చేస్తున్నాం. ఎలా డిఫరెంట్ అంటారు ఈ క్యారెక్టర్?
ఇది చెప్తే ఇంకేముందండి, అక్కడ ముందు రెడీగా ఉన్నారు అక్కడ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు మొత్తం.
అది
అదే అండి.
అర్థమైపోయింది.
ఇప్పుడు నవీన్ భయ్య ఏదైతే మురళీశర్మ గారితో మాట్లాడారో అదే కథ, అంతేనా కదా?
ఓకే, మంచి లవ్ స్టోరీ,
అది మంచి లవ్ స్టోరీ, కామెడీ, యాక్షను అన్నీ ఉన్నాయి అంతే.
అన్నీ ఒక ప్యాకేజ్ లాగా ఇస్తున్నారు మాకు. ఓకే,
ఇప్పుడు నాకు వాళ్ళ సాంగ్ చూశాక నాకేం ఒక మెలోడీ, మన ఎక్కువ చిరంజీవి గారి సినిమాలు ఉంటాయి మెలోడీలు, కొండవీటి దొంగ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, వాటిల్లో ఉన్న మెలోడీకి తక్కువ కాకుండా ఉంది ఇది సాంగ్.
అవును. ఓకే.
బట్ ఆ కొండల మీద ఎలా ఎక్కారో ఏంటో తెలియదు కానీ ఒక చిన్న కొండ నేను ఎక్కటానికి ఎన్ని దెబ్బలు పడ్డాయో నాకు తెలుసు.